ఏం పేరమ్మా నీది?
లాస్య.
ఓకే, ఈరోజు రవీంద్ర భారతిలో ఏ పాటకు పర్ఫార్మ్ చేశామా?
అదిగో అల్లది.
ఓకే, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు డ్యాన్స్?
నేను సెకండ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశామా?
చాలా ప్లేసెస్లలో.
ఒక చెప్పగలరా?
అది
అవార్డ్స్ ఏమన్నా మీ బాగా గుర్తింపు పొందిన అవార్డ్స్ ఏమన్నా తీసుకున్నారా?
ఇచ్చారు.
ఎవరు
అవార్డ్ సర్టిఫికెట్స్ అన్నీ ఇస్తున్నారు.
ఇస్తున్నారా? ఓకే, ఫ్యూచర్లో and education and dance continue చేయాలనుకుంటున్నారా?
అవును.
మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారమ్మా?
మా ఇంట్లో వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే, స్కూల్ అమ్మా?
స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరూ చెయ్యి చెయ్యి అనుకుంటారు.
ఓకే, ఏ school?
Saint Pius.
Saint Boys. Okay okay. ఇంట్లో మీ మదర్ కానీ ఫాదర్ ఎక్కువ ఎవరు మీకు బాగా సపోర్ట్ చేస్తారు?
Daddy and mummy.
Daddy, mummy. Okay, Geethika. Okay, ఈరోజు రవీంద్ర భారతిలో ఏ పాటకు డ్యాన్స్ చేశావు?
గరుడ గమన.
ఓకే, ఇది ఫస్ట్ టైం రవీంద్ర భారతి. ఇంక ఇక్కడ ఎక్కడ ఇప్పటి వరకు ఎక్కడెక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు మీరు?
సీతాఫల్ మండి కాడ.
ఓకే, ఇంకా?
ఒక గుడిలో.
ఓకే, ఎప్పటి నుంచి ఎన్ని నెలల నుంచి నేర్చుకుంటున్నావు మేడం గారి దగ్గర dance?
Three months three three years.
Three months, three years. Okay, three ఇయర్స్లో ఎన్ని పర్ఫార్మెన్స్ చేసి ఉంటావు ఇప్పటి వరకు?
Two.
Two. ఒకటి సీతాఫల్ మండి, ఒకటి రవీంద్ర భారతి. ఈరోజు ఇంత పెద్ద రవీంద్ర భారతి మంచి ప్లాట్ఫామ్ కదా, ఇంతమందిలో మీరు డాన్స్ పర్ఫార్మెన్స్ చేసావు, ఎట్లా ఎట్లా అనిపిస్తుంది నీకు?
సంతోషంగా అనిపిస్తుంది.
సంతోషంగా ఉంది. ఓకే, స్కూల్ ఇంట్లో కానీ మీ మదర్ కానీ మీ ఫాదర్ ఎట్లా నీకు సపోర్ట్ చేస్తారు నేర్చుకోవడానికి?
మంచిగా.
మంచిగా సపోర్ట్ చేస్తారు స్కూల్లో. ఓకే, ఫ్యూచర్లో డ్యాన్స్ అండ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
ఎస్.
Okay, good. Sir, ఈరోజు మీ అమ్మాయి ఇంత మంచి ప్లాట్ఫామ్లో పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది, మీకు ఎట్లా ఉంది సార్?
ఈ రవీంద్ర భారతి అనే ఈ ప్లాట్ఫాము అందరికీ ఒక ప్లాట్ మంచి భవిష్యత్తు ఇచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషం అండి. నేను నా వృత్తిపరంగా నేను కూడా టీచర్ని. నేను మా స్టూడెంట్స్ ఎంతోమందిని నేను ఈ ప్లాట్ఫామ్ మీద చేయించాను. ఈరోజు మా అమ్మాయి ఈ ప్లాట్ఫామ్ మీద చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. గత మూడు సంవత్సరాలుగా బిందు మేడం గారి శిష్యరికంలో చాలా బాగా చేశారు. ఇది నాలుగవ పర్ఫార్మెన్స్ మా అమ్మాయిది. రవీంద్ర భారతి అనే ఒక పెద్ద స్టేజ్ పైన చేయడం అనేది చాలా సంతోషంగా ఉందండి.
ఓకే, ఫ్యూచర్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారా సార్?
ఎవరండి?
డ్యాన్స్ మీ అమ్మాయిని ఫ్యూచర్లో డ్యాన్స్ కానీ ఎడ్యుకేషన్ కంటిన్యూ?
పర్లేదు. ఆ అమ్మాయి అమ్మాయికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో మేము అది ఎంకరేజ్ చేయడానికి రెడీగా ఉన్నామండి. ఆమె ఇటు ఎడ్యుకేషన్ పరంగా కానీ ఇటు కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ క్లాస్లో కూడా టాపర్గానే వస్తుంది, టాప్ త్రీలోనే ఉంటుంది. అండ్ ఈ డ్యాన్స్లో కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తుంది. కాబట్టి ఆమె ఏది ఎంచుకున్నా మేము దాన్ని ఎంకరేజ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
కాదన ఓకే
అమ్మాయి యొక్క ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని బట్టి మేము పంపడానికి ఉన్నాం. కానీ మా సొంతంగా లేదు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ ఆల్రెడీ డిజిటలైజ్ అయిపోయింది, వాళ్ళే చాలా ఫార్వర్డ్ అయిపోయారు.
ఓకే. స్కూల్లో ఎట్లా టీచర్స్ ఎట్లా ప్రోత్సహిస్తున్నారమ్మా మీకు? స్కూల్లో బాగా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Okay, good.
మీ పేరు?
ఆరాధ్య.
ఓకే, ఈరోజు రవీంద్ర భారతి ఏ పర్ఫార్మెన్స్ చేశారు?
మేం మేము దోలాయం చల.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు మేడం గారి దగ్గర?
Four years.
Four years. Okay, four years లో ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు మేము ఇక్కడ ఒక ఒక టెంపుల్ ఉంటది, గణేష్ టెంపుల్, అక్కడ వేసాను. ఇంకా ఇక్కడ.
ఓకే, తెలంగాణలో రవీంద్ర భారతి తప్ప ఇంకెక్కడ చేయలేదు. ఓకే, ఎట్లా ఉంది ప్రోత్సాహం మీ ఇంట్లో తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎట్లా ఉంది?
నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా మా అమ్మ నాన్నలు కూడా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నా.
ఓకే, ఆ, మే- మీ మేడం గారు ఎట్లా ఉంటారు? ఆ, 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 డాన్స్
ఈవెన్ దో మా మమ్మీ ఇంకా ఇంకా చేయమంటది, కానీ ఇప్- ఆ, నేను చాలా ఇంప్రూవ్మెంట్ చేశానని చెప్పింది.
ఓకే. మేడం గారు మీ డాన్స్ మాస్టర్ ఎట్లా ఇది ఇంత పెద్ద రవీంద్ర భారతి
టీచర్.
అది
పర్ఫార్మెన్స్ అవకాశం ఇచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు నేను చాలా హ్యాపీ ఉన్నాను.
ఓకే, నెక్స్ట్ ఫ్యూచర్ లో డాన్స్ అండ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
ఉమ్, అవును.
ఓకే, ఇంట్లో మీ మదర్ అండ్ ఫాదర్ గారు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు?
ఆ వాళ్ళు నన్ను మోటి వాళ్ళంటే వాళ్ళు నన్ను మోటివేట్ చేసి ఇంకా ఆ, చాలా బాగా చేయాలని చెప్తారు.
ఉత్సాహపరుస్తారు. స్కూల్లో ఎలా ఉంటారు మీ మేడం వాళ్ళు?
ఆ వాళ్ళు నువ్వు ఇట్లా చేసావు, చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్తారు.
టీచర్ల డ్రీమ్ ఏంటి మీకు? ఇది అవ్వాలని ఉంది కదా, ఉంటుంది కదా, ఏదో డాన్స్ డాన్స్ మాస్టర్ అట్లా మీకేముంది?
అట్లా ఉన్నది. ఆ, నేను రెండు అయ్యాలనుకుంటున్నాను. ఒకటి ఒక నార్మల్ డ్రాయింగ్ ఆర్టిస్ట్, ఇంకా ఈ డాన్స్ మాస్టర్.
మీరు కూడా. సార్, మీ అమ్మాయి ఈ రోజు రవీంద్ర భారతిలో ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేశారు కదా, మీరు ఎలా ఉంది?
యాక్చువల్గా మేము ఇంతకుముందు మా మేము అంటే కళా నృత్యానికేతన్ ఆ, బిందు మేడం గారి స్కూల్ ఇది.
ఓకే
సో మేము అదే కాలనీలో ఉంటాం, లలితానగర్ కాలనీలో.
ఓకే
అక్కడ మా కాలనీలో ఉండేసరికి మేము వెళ్ళి పా- మా పాపను జాయిన్ చేసాము. ఇప్పటికి three years three four years నుండి నేర్చుకుంటుంది ఈమె.
ఓకే
ఫస్ట్ టైం ఒక పర్ఫార్మెన్స్, దాన్ని ఆరంగేట్రం అంటారు కదా సార్, ఆరంగేట్రం అని ఇలా స్కూల్ పక్కనే, అంటే డ్యాన్స్ స్కూల్ పక్కనే మా కాలనీలో ఒక ఆ, విఘ్నేశ్వర స్వామి, అదే వినాయక్ వినాయక స్వామి టెంపుల్ ఉంటుంది.
అవును.
అందులో ఒకసారి పర్ఫార్మెన్స్ అంత ఇంతకుముందు ఒకసారి ఫస్ట్ టైం చేయించారు.
ఓకే, టెంపుల్ వేసారు ఫస్ట్ టైం.
ఆ ఫస్ట్ టైం టెంపుల్ అంటే మన ఈ మధ్యలో సెప్టెంబర్ లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయ్యాయి కదా సార్.
ఓకే, అవును అవును.
అందులో ప్రతి సంవత్సరం కళానృత్యానికేతన్ వాళ్ళు ప్రతి సంవత్సరం అక్కడ చేయిస్తా ఉంటారు. సో నేను last two two three years నుండి మేము చూస్తున్నాము. ఈసారి ఏంటంటే మా పాప పర్ఫామ్ చేసింది అక్కడ. ఇది రెండో పర్ఫార్మెన్స్ అనమాట. సో ఇప్పుడే నేర్చుకుంటుంది. ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ మా పాపను మా ఈ- వీళ్ళ డ్యాన్స్ అకాడమీలో చాలా బాగా ముందుకు తీసుకెళ్దాం అంటే ఆమె మా మా తరఫున ప్రోత్సాహం సార్, అంతే. ఆమె ఇంట్రెస్టింగ్.
డాన్స్ మాస్టర్ ఎట్లా ఇంటర్- ఎట్లా ఎట్లా నేర్పుతున్నారు?
మంచి మంచి స్కూల్ అండి, మంచి స్కూల్. చాలా మంది పిల్లలు మీరు చూశారు, చాలా మంది పిల్లలు అండి. ఇవాళ ఎందరూ ఒక నాకు తెలిసి ఒక యా- వంద మంది అనుకుంటా, వంద మంది పిల్లల్ని వాళ్ళు వీళ్ళకి త్రూఅవుట్ హైదరాబాద్ త్రూఅవుట్ వీళ్ళకు బ్రాంచెస్ ఉన్నాయండి.
నుంచి
ఒకటేమో జమాయి ఉస్మానియా, ఇంకొకటి సీతాఫల్ మండి, ఆ, హబ్సిగూడ, ఆ, అత్తాపూర్, తెల్లాపూర్ తెల్లాపూర్ అట్లా నాలుగైదు చోట్ల ఉన్నాయి.
తెల్లాపూర్.
బిందు మేడం గారు ఆ, మంచి ఇన్స్టిట్యూట్ సార్, మంచి స్కూల్. ఇంకా నాకు తెలిసి ఇట్లాగే పిల్లలు ఇక్కడ చూస్తారు కదా, అంటే మామూలు ఇక్కడ వచ్చిన పేరెంట్స్, వీళ్ళ కమ్యూనిటీ ఫ్రెండ్స్ అందరూ ప్రోత్సాహం తోటి మేబీ వీళ్ళ బ్రాంచెస్ పెరిగి ఇంకా చాలా మంది పిల్లలు నేర్చుకోవాలని. Right sir, thank you sir.
ఏం పేరు మ్యామ్ ఇది?
అన్షిక.
ఓకే, ఈరోజు రవీంద్ర భారతిలో ఏ పాట పర్ఫార్మెన్స్ చేశాము?
మండుక శబ్దం.
ఓకే, మీ మాస్టర్ పేరు?
కీర్తన, లక్ష్మీ కీర్తన.
ఓకే, ఎక్కడ మా బ్రాంచ్?
జాముస్మానియా.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు?
మేము సిక్స్ ఇయర్స్ నుంచి.
ఇయర్స్ నుంచి. ఓకే, ఎక్కడెక్కడ పర్ఫార్మ్ చేసావు వరకు?
ఆ, శిల్పారామం, రవీంద్ర భారతి, ఆ, శ్రీశైలం, ఆ, ఇలా ప్లేసెస్ నేనైతే పర్ఫార్మెన్స్ ఇచ్చాను. మా ఇన్స్టిట్యూట్ ఢిల్లీ, సింగపూర్ ఇలాంటి పెద్ద పెద్ద దేశాలు కూడా ప్రదర్శించింది.
ఓకే, మీకు కూడా నెక్స్ట్ అవకాశం వచ్చే అవకాశం ఉంది, వేరే ఆ, వేరే కంట్రీకి వెళ్ళే అవకాశం ఉంది. ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ రోజు రవీంద్ర భారతి ఇంత మంచి performance?
I feel great and నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను. ఇంకా మా గురువు గారిని thanks చెప్పుకుంటున్నా మాకు ఇది ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
ఇంట్లో తల్లిదండ్రులు ఎలా ప్రోత్సహిస్తారు?
తల్లి మా మా ఫాదర్, మా మదర్ చాలా సపోర్టివ్. స్పెషల్లీ మా తాతయ్య ఉన్నప్పుడు మా తాతయ్య ఎక్కువ ఎంకరేజ్ చేసేవారు. మా తాతయ్య ఎంకరేజ్మెంట్ చూసి మా మమ్మీ మా మదర్ ఫాదర్ ఎంకరేజ్మెంట్ ఇంకా ఎక్కువైంది.
ఫ్యూచర్ లో డాన్స్ అండ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలి?
ఆ, రెండు కంటిన్యూ, రెండు ఇంపార్టెంట్.
సార్, ఈరోజు
మా మనమరాలు.
మీ ఈ మనవరాలు ఇంత మంచి ప్లేస్ లో పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి అంటే రవీంద్ర భారతి అనేది ముఖ్యమైన స్టేట్ కే ముఖ్యమైనటువంటి వేదిక మీద పర్ఫామ్ చేయడం మా అన్నయ్య గారు లక్ష్మణ్ రావు గారి కోరిక అది. ఆయన ఇప్పుడు లేకపోయినా ఆ వారి తమ్ముడిగా నేను చాలా సంతోషపడుతున్నాను మా మనవరాలు ఈ వేదిక మీద.
మీరు ఓకే, ఎట్లా అనిపిస్తుంది సార్ మీ అమ్మాయి ఈరోజు హైదరాబాద్ లో మంచి ప్లాట్ఫామ్ ఇంత
ఫాదర్ అవుతానండి. ఇంత పెద్ద ప్లాట్ఫామ్ లో ఆమె పర్ఫార్మ్ చేసినందుకు చాలా ప్రౌడ్ గా ఉంది. మేము ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేస్తున్నాము. తను కూడా చాలా కష్టపడి ప్రాక్టీస్ చేసి ప్రతి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. So as a son, as a father, we are very proud of parents, we are parents, proud parents of our daughter, and we'll encourage her, and in future we hope that she becomes a professional dancer and she wins many prizes.
Future లో అలాగే కంటిన్యూ చేయాలి.
ఇలానే కంటిన్యూ చేస్తాము. ఇంకా సపోర్ట్ హర్, ఎలా చేయాలో సపోర్ట్ మేమంతా సపోర్ట్ చేస్తాము ఆమెకి. హోప్ that she ఆమె మంచి పేరు తెచ్చుకుంటారని మేము భావిస్తున్నాము. Thank you.